ఏడుగురు పిల్లలు నదిలో ఎందుకు వదిలివేయబడ్డారు? దేవతలు కూడా భయపడేంత ప్రతిజ్ఞ ఏంటి? తండ్రి కోసం రాజ్యాన్ని వదిలేసిన యువరాజు ఎవరు? ఈ ఒక్క విషయం వల్లే మహాభారత యుద్ధం జరిగిందా అనే విషయాలన్నీ ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Welcome to Mahabharatam the path of Dharma episode two. ఈ ఎపిసోడ్లో మనం కురువంశం ఆరంభం, అష్టవసుల శాపం, అలాగే భీష్మ ప్రతిజ్ఞ వరకు తెలుసుకుందాం. హస్తినాపురానికి రాజు శాంతనుడు. న్యాయపాలనలో ప్రసిద్ధుడు, ప్రజల గౌరవాన్ని సంపాదించిన రాజు. ఒకరోజు శాంతనుడు గంగానది తీరంలో ఒక అపురూపమైన స్త్రీని చూస్తాడు. ఆమె పేరు గంగా. గంగాదేవితో మాట్లాడిన వెంటనే శాంతనుడికి ఆమె సాధారణమైన స్త్రీ కాదని అర్థమవుతుంది. ఆమె అందానికి శాంతన మహారాజు ప్రేమలో పడతాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరుతాడు. కానీ గంగాదేవి శాంతన మహారాజుని వివాహం చేసుకోవడానికి ఒక షరతు విధిస్తుంది. అది ఏమనగా, నేను ఏమి చేసినా నువ్వు నన్ను ప్రశ్నించకూడదు. అలా ప్రశ్నించిన రోజు నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెప్తుంది. ఆ షరతుకు శాంతన మహారాజు అంగీకరిస్తాడు. దానితో వారిద్దరూ వివాహం చేసుకుంటారు. కాలక్రమంలో వారికి పిల్లలు పుడతారు. కానీ ప్రతి శిశువుని గంగాదేవి నదిలో వదిలేస్తుంది. అది చూసిన శాంతనుడు బాధపడినప్పటికీ గంగకిచ్చిన మాట వల్ల తనను ఏమీ అనలేకపోతాడు. మొదటి బిడ్డ, రెండో బిడ్డ, మూడో బిడ్డ, ఇలా ఏడుగురు శిశువుల్ని నదిలో వదిలేస్తుంది గంగాదేవి. చివరకు ఎనిమిదవ బిడ్డ పుడతాడు. ఈసారి శాంతనుడు ఓపిక పట్టలేక గంగను వారిస్తాడు. ఇది తప్పు అని చెప్తాడు. దానితో గంగాదేవి జరిగిన నిజాన్ని చెప్తుంది. ఈ పిల్లలు సాధారణ మనుషులు కాదని, వీరు అష్టవసువులు అని చెప్తుంది. ఒక మహర్షి శాపం వల్ల వారు మానవ జన్మ ఎత్తారని కూడా చెప్తుంది. శాపం ప్రకారం ఏడుగురు వసువులు వెంటనే విముక్తి పొందాలి. కానీ ఎనిమిదవ వసువు ఈ భూమి మీద దీర్ఘకాలం జీవించాలని జరిగిన ఉదాంతమంతా చెప్పి శాంతన మహారాజు మాట తప్పినందువలన గంగాదేవి తనను విడిచి వెళ్ళిపోతున్నట్లుగా, అలాగే ఆ బిడ్డను కూడా తనతో తీసుకువెళ్లి మహావీరుణ్ణి చేసి మళ్ళీ మీకు అప్పగిస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. గంగాదేవి తీసుకెళ్లిన బిడ్డ పేరు దేవవ్రతుడు. దేవవ్రతుడు అసాధారణమైన బాలుడు. విద్యలో, యుద్ధంలో, నీతిలో అందరికంటే ముందుంటాడు. అతని ప్రతిభా పాటవాలు చూసి గురువులు కూడా అబ్బురపడేవారు. కాలం గడిచే కొద్దీ దేవవ్రతుడు పెద్దవాడవుతాడు. ఇచ్చిన మాట ప్రకారం గంగాదేవి దేవవ్రతుని శాంతన మహారాజు దగ్గరికి పంపిస్తుంది. కొడుకు వీరత్వము, విద్య చూసిన శాంతన మహారాజు ఆనందానికి అవధులు ఉండవు. ఒక శుభముహూర్తాన దేవవ్రతుడికి శాంతన మహారాజు హస్తినాపురం యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కాలం గడుస్తున్న కొద్దీ ఒకరోజు శాంతన మహారాజు వేటకు వెళ్ళగా అక్కడొక మత్స్యకన్యను చూస్తాడు. ఆమె పేరు సత్యవతి. ఆమెను చూసిన వెంటనే శాంతన మహారాజుకు ప్రేమ కలుగుతుంది. తనను వివాహం చేసుకోమని ఆమెను అడుగుతాడు. అది విన్న సత్యవతి తన వివాహ నిర్ణయం తన తండ్రి దాసరాజు చేతిలో ఉందని తనతో వెళ్లి మాట్లాడాల్సిందిగా శాంతన మహారాజుకి చెప్తుంది.
శాంతన మహారాజు వెళ్ళి దాసరాజుతో మాట్లాడగా దాసరాజు ఒక షరతు పెడతాడు. అది ఏమనగా, సత్యవతికి పుట్టే సంతానం మాత్రమే హస్తినాపురానికి రాజు కావాలి అని అంటాడు. అది విన్న శాంతన మహారాజు గుండె పగులుతుంది. ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి రాజ్యానికి తిరిగి వస్తాడు. తండ్రి ఆందోళన చూసిన దేవవ్రతుడు జరిగిన విషయాన్ని తెలుసుకొని దాసరాజు దగ్గరికి వెళ్తాడు. దేవవ్రతుడు దాసరాజుతో వివాహం గురించి మాట్లాడగా తాను పెట్టిన షరతు గురించి దేవవ్రతునితో చెప్తాడు. అది విన్న దేవవ్రతుడు తాను హస్తినాపుర సింహాసనాన్ని ఆశించను అని దాసరాజుకు మాట ఇస్తాడు. అప్పుడు దాసరాజు దేవవ్రతుడితో, నువ్వు ఆశించకపోయినా రేపొద్దున నీకు కలిగే సంతానం సింహాసనం గురించి గొడవ పడదా? అప్పుడు నా కూతురు సంతానం ఇబ్బంది పడుతుంది కదా అని అంటాడు. దానికి దేవవ్రతుడు, ఇదే మీ బాధ అయితే నేను జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని, అలాగే హస్తినాపుర రాజ్య సింహాసనానికి రాజుకి కట్టుబడి జీవితాంతం హస్తినాపుర రాజ్యాన్ని కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞ విని ముల్లోకాలే కంపిస్తాయి. ఈ విషయం తెలుసుకున్న శాంతన మహారాజు కొడుకు త్యాగానికి చలించిపోతాడు. తన కోసం ఇంత చేసిన కొడుకుకి ఇచ్ఛామరణాన్ని వరంగా ఇస్తాడు. దేవవ్రతుడు చేసిన భీషణ ప్రతిజ్ఞకు గాను అప్పటి నుంచి అందరూ తనను భీష్ముడు అని పిలవడం మొదలుపెట్టారు. భీష్ముడి త్యాగం హస్తినాపురానికి శాంతిని తెచ్చింది. కానీ అదే త్యాగం భవిష్యత్తులో మహాభారత యుద్ధానికి కూడా కారణమయ్యింది. భీష్ముడు బతికుండగానే కురువంశం నాశనం వైపు సాగింది. ఇదంతా ఎలా జరిగింది అనే విషయాన్ని తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తదుపరి ఎపిసోడ్స్ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.